Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయము శుక్రవార దినాన్ని ఇచ్చినందుకు దేవాది దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన మర్చిపోకుండా ప్రార్థన చేయటానికి అందరు రండి. ప్రత్యేకంగా సాయంత్రం ఖచ్చితంగా ఏడు గంటలకు లైవ్ ప్రారంభమవుతుంది. దూర ప్రాంతంలో ఉన్నవారు లైవ్లో జాయిన్ అయ్యి దేవుని వాక్యమని మీరున్న స్థలాల్లోనే ప్రార్థన చేయండి. రండి ప్రియా దైవజనమా, దేవుని ప్రజలారా, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట నలభై ఐదో కీర్తన నాలుగు ఐదు ఆరు చరణాలు చదువుకుని దేవుణ్ణి స్తుతిద్దాం. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమము క్రియలను తెలియజేసెదరు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమములను మనుషులు వివరించెదరు. నేను నీ మహాత్యమును వర్ణించెదను, నీ మహా
నాలుగు
నీ మహా దయాళత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు.
దయా కీర్తి
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వివరించండి అయా ప్రభువా. నీ మాట వింటే మా జీవితాలకు అయా ఎంతో మాధుర్యము తండ్రి. స్తోత్రాలు. మీరు మాట్లాడండి, నీ స్వరం వినిపించండి. మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఇక్కడ మనం చదువుకుండే వాక్యాన్ని ధ్యానం చేసే ముందు ప్రతిరోజు వాక్యం ధ్యానం చేయాలా? ప్రతి ఉదయము దేవుని వాక్యము చదవాలా? ప్రతిరోజు ప్రార్థన చేయాలా అని చాలామంది డౌట్ పడుతూ, కొంతమంది రోజు ఏంటి బాధ అన్నట్లు అసలు వాక్యము ఉదయకాలము వాక్య ధ్యానం వినటానికి కొంతమంది ఇష్టపడరు. కొంతమంది దేవుని మాట వినాలి ఎలాగైనా అని కొంతమంది ఇష్టపడుతుంటారు. అయితే బైబిల్ ఏం చెబుతుంది అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో భక్తులు ఏం చేశారంటే దేవుణ్ణి ప్రతిదినము స్తుతించారు, దేవుని వాక్యమును ధ్యానించారు, మరి దేవుణ్ణి ప్రార్థించారు. ఉదయాన లేచి దావీదు ప్రార్థన సిద్ధం చేసుకొని కాసుకొని కూర్చుండేవాడు దావీదు ఐదో కీర్తనలో. ఏమండి, ఆ తర్వాత దివారాత్రములు ధర్మశాస్త్రము ధ్యానించేవాడు ధన్యుడు అని మొదటి కీర్తనలో రాయబడి ఉంది కదా. దివారాత్రములు ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవారు ధన్యులు. నిత్యము ఆయన స్తుతించాలి, ఆయన కొనియాడాలని బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తున్నటువంటి మాటల్లో ఈరోజు చదువుకున్నటువంటి మాటల్లో ఒక మాట ఏమని ఉందంటే, ఈరోజు చదువుకున్నటువంటి మాటల్లో అక్కడ చూడండి ఐదో చరణంలో,
మహోన్నత
మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను అంటాడు.
నీ ధ్యానించు.
దేవుడు ఆశ్చర్యకరుడు. దేవుడు ఆశ్చర్యకరుడు. ఎంత ఆశ్చర్యకరుడు అంటే మనము యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో మనం చదువుకుంటాము. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఏమండి, ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్నది. ఎన్ని రాయబడినటువంటి మాటలు యేసుప్రభు పుట్టకముందే ప్రవక్తలు ప్రవచించినటువంటి లేఖనాలు. కనుక ఈయనను మనం ఏం చేయాలి అంటే ధ్యానించాలి, ధ్యానించాలి. ధ్యానించుచుంటిని సిలువపై పలికిన ఇలువైన నీ మాటలు.
ధ్యానించాలి. ఎందుకు ధ్యానించాలి అంటే మన జీవితంలో మనము బలం పొందటానికి, ఆధ్యాత్మిక జీవితంలో పెంపొందింపబడటానికి, దినదినము ఒక మెట్టు ఎక్కటానికి దేవుని వాక్యాన్ని చదవాలి, ప్రార్థించాలి, ధ్యానించాలి. కనుక అక్కడ ఇంకా మొదట్లో చూస్తే మనం కొన్ని విషయాలుగా గమనించవచ్చు. రాజువైన నా దేవా నిన్నే ఘనపరిచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్యము గ్రహింప సఖ్యము కానిది. ఏంటంట? ఆయన మహాత్యము గ్రహింప సఖ్యము కానిది అని లేఖనములో మనకు రాయబడినటువంటి మాట. కనుక ఈ మహాత్యము గలవాడిని, అధిక స్తోత్రము నొందదగిన వాడు యెహోవా ఏమై ఉన్నాడంటే రాజువైన నా దేవా అంటాడు కీర్తనకారుడు దావీదు. రాజువైన నా దేవా, ప్రభువా, పరిపాలకుడా, నీ ఆశ్చర్యకార్యములు ఎంత గొప్పవి స్వామి అని లేఖనాల్లో మనకు రాయబడినటువంటి మాటలు ప్రియా దైవజనమ. ఆ మాటలు రాస్తూ ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు. ఒక తరము వారు మరొక తరము వారు అంటే తరతరాలు మారుతూ వచ్చాయి. ఏమండి, తరతరాలు మారుతూ వచ్చాయి. ఆ తరము వారు దేవుని క్రియలు చెప్పారు, మరొక తరము వారికి అది నేర్పించారు. ఆ తరము వారు మరొక తరము వారికి చెప్పారు, మరొక తరము వారికి నేర్పించారు, అది నేర్చుకున్నారు ఆ ముందున్న తరము వారి దగ్గర. ఇలాగా తరతరాలు మారుస్తున్నాయి, మారుతూ వస్తున్నాయి. ఈ తరతరాలు మారు మారుతూ వస్తున్నటువంటి క్రమంలో దేవుని ఆశ్చర్య కార్యాలు, అద్భుత క్రియలు, ఆనాడు ఇశ్రాయేలు చేసినటువంటి కార్యాలు ఏమండి, ఇంచుమించు ఆరు వేల సంవత్సరాల నుండి ఈ కార్యాలు జరుగుతూనే వస్తున్నాయి. కొన్ని తరాలు గడుస్తూ వస్తున్నాయి. కానీ ఆ మహాత్యము కలిగిన దేవుడు, మహోన్నతుడు Yesukreesthu ప్రభువారు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు ధ్యానించాలి. అది ఇంకో తరము వారికి చెప్పాలి. ఆయన స్తుతికి కారకుడు, స్తుతింపదగిన వాడు, మహిమోన్నతుడు, మహిమకరుడు ఆయనే, ఆయనే, ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu. చూడండి, ఒక మాట చదువుకుంటే డెబ్బై ఒకటో కీర్తనలో ఒక మాట కనపడుతుంది చూడండి ప్రియాదైవజనమా. డెబ్బై ఒకటో కీర్తన పదిహేనో చరణంలో ఏముందంటే, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న సఖ్యము కావు. దేవుడు నీతిమంతుడు, దేవుడు రక్షించే దేవుడు, ఆయన రక్షకుడు. ఆయన రక్షకుడు ఎవరిని రక్షిస్తాడంటే నశించిపోవచ్చున్న దాన్ని ఎదికి రక్షించుకొచ్చినటువంటి దేవుడు అని క్రొత్త నిబంధనలో రాయబడింది. నశించే ఆత్మలను కనుక ఈ రక్షించే దేవుణ్ణి, ఈ నీతిని నేర్పించే దేవుణ్ణి, ఈ నీతిమంతుడైన దేవుణ్ణి ఏం చేయాలి అంటే దినమెల్ల ధ్యానించాలి, వివరించాలి, వర్ణించాలి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. పంతొమ్మిదవ వచనంలో కూడా, దేవా నీ నీతి మహా ఆకాశము కన్నా ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అంటాడు కీర్తనకారుడు.
ఉన్నతమైన నీతో
ఆయనతో సాటి అయినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. ఆయనతో సరిపోల్చదగిన దేవుడు ఎవరు లేరు. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును కొనియాడదగినది నీ దివ్య తేజం, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. భక్తులైన పాటలు పాడతారు. ఎవరితో సరి సరిపోల్చగలనయ్యా, నీవే నా ధ్యానము, నా ప్రాణమయ్యా, నా ప్రాణము నీవు కాబట్టి నేను ధ్యానించాలయ్యా అని లేఖనములో రాయబడినటువంటి మాటలు. డెబ్బై ఐదో కీర్తన మొదటి చరణంలో కూడా ఒక మాట కనపడుద్ది. డెబ్బై ఐదో కీర్తన మొదటి చరణంలో ఏమని కనపడుతుందంటే అక్కడ చూడండి, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించెదరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నరులు నీ ఆశ్చర్య కార్యములు వివరిస్తారు. కనుక మనమేమి చేయాలంటే ఆయన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, ఆయన నీతిని, ఆయన న్యాయాన్ని మనం ధ్యానిస్తూ వివరించాలి, ప్రకటించాలి, సువార్త ప్రకటన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రభువును ఘనపరచాలి. రెండు ప్రియాదయ జనమ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. విత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి అయ్యా అందరి హృదయాలు రాయమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు పొందమని, దయగలిగిన హస్తముంచమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, ఈ దినము ప్రభువా నీ పిల్లలు చేపడుతున్న ప్రతి పనిలో మీరు ఉండండి, దినచర్య అంతట్లో మీ సన్నిధి కాపుదల నుంచి నడిపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.